Hi friends, welcome to my channel. ఈరోజు మనం అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే ఇన్స్టెంట్ టమాటో రైస్ని చూద్దాం. మన దగ్గర అన్నం మిగిలిపోయినా లేదా ముందే వండి పెట్టుకున్న అన్నం ఉన్నా సరే ఈ పద్ధతిలో చేస్తే టేస్ట్ అదిరిపోతుంది. లంచ్ బాక్స్లోకి కూడా ఈ రైస్ చాలా త్వరగా చేసుకోవచ్చు మనం. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం వేడెక్కాక అందులో ఒక స్పూన్ నూనె వేయండి. నూనె బాగా వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు వేయండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పులు వేసి దోరగా వేయించండి. అన్నం మెత్తగా ఉంటుంది కదా, మధ్య మధ్యలో ఇవి కరకరలాడుతూ తగులుతుంటే భలే రుచిగా ఉంటాయి. ఇవి కాస్త కలర్ మారి చిటపటలాడుతున్నప్పుడు ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేయండి. అలాగే మంచి స్మెల్ కోసం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఆనియన్ వేయండి. మరీ ఎర్రగా వేగక్కర్లేదు ఆనియన్స్ మనకి. ఆ పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారి సాఫ్ట్గా అయితే మన రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ వేగుతున్నప్పుడే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది వేసినప్పుడు అడుగు అంటకుండా గరిటతో బాగా కలుపుతూ ఆ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటాలను వేయాలి. టమాటో ప్యూరీని యాడ్ చేయండి. ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే టమాటో పూర్తిగా ఉడికి సైడ్స్ నుండి నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మగ్గి నూనె పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేయండి. మీరు కొంచెం ఘాటుగా తినేవాళ్ళైతే ఒక పావు స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను యాడ్ చేయట్లేదు మిరియాల పొడి. ఈ మసాలాలన్నీ ఆ టమాటో గుజ్జుతో కలిసి ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసేయండి. అన్నం ఒకవేళ గడ్డలు కట్టి ఉంటే చేత్తో ముందే కొంచెం విడదీసి వేయండి. అప్పుడు మసాలా అన్నం అంతా సమానంగా పడుతుంది. ఇప్పుడు మంటను పూర్తిగా తగ్గించి ఆ టమాటో మసాలా అంతా అన్నానికి పట్టేలా నిదానంగా కింద నుండి పైకి బాగా కలపండి. అన్నం ముక్కలవ్వకుండా మెత్తగా అయిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మసాలా అంతా అన్నానికి పట్టి రైస్ అంతా మంచి కలర్లోకి రావాలి. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం వేసి కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. ఆ వేడికి మసాలా స్మెల్ అన్నం లోపల వరకు వెళ్తుంది. ఫైనల్గా కొంచెం పచ్చి కొత్తిమీర చల్లుకొని ఇష్టం ఉన్నవాళ్ళు ఒక స్పూన్ నెయ్యి పైన వేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే అండి, గమగమలాడే వేడి వేడి టమాటా రైస్ రెడీ. దీనిని పెరుగు చట్నీతో కానీ లేదా అలాగే తిన్నా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో మాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.